एक फोटो निकाल लो। अच्छा, एक फोटो निकाल लो को।
फोटो निकालने को
ठहरो, सब जना पढ़े जैसा निकाल लो। देख, सब जना पढ़ना। यहाँ लास्ट तक पढ़ते हैं। वीडियो काटने वाले हैं तो फाइन कहाँ करो? तो भाई कौन को बच्चा है क्या वीडियो काटने वाले? कौन को बच्चा तुम्हें नहीं, बच्चा को कौन को भी है क्या कि देखो हमारा बाड़े के
ఏం సార్ మీకు వీడియో తీయాలన్నా మా ఉండే పంపిస్తాం కావాలంటే కదా.
అంటే వాడు తీపించుకునే తీపించుకోలేదు సార్ మమ్మల్ని.
हाँ,
ఇప్పుడు వెనక్కి రా స్వామి, అడిగి ముందు పోతున్నావు స్వామి.
Okay sir.
Andhra Pradesh ప్రజలందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు all minority employees welfare association తరఫున నంద్యాలలో ఇక్కడ మౌలానా ఆజాద్ సెంటర్లో నిలబడి ఆల్మేవా తరఫున మేము స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాము.
అవతలకి అవతల అవతల
విషయం ఏమంటే, రేపు పదకొండవ తేదీ, నవంబర్ పదకొండవ తేదీ మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్వాతంత్ర
ఏ బాగుండు
చూడు ప్రేము
యోధుడు, ఆ తర్వాత మొట్టమొదటి
జరుపురా నువ్వు, నాకు సెల్లు జరుపకూడదు చెప్తా ఎందుకు?
విద్యాశాఖ మంత్రి, ఆ తర్వాత ఎన్నో సంస్థలను ఏర్పాటు చేసిన, ఐఐటీలను వీటినన్నింటినీ ఏర్పాటు చేసిన వ్యక్తి, యూనివర్సిటీలను స్థాపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము దేశవ్యాప్తంగా మైనార్టీ దినోత్సవంగాను, ఆ తర్వాత విద్యా దినోత్సవంగా దీన్ని జరుపుకోవడం పరిపాటి.
బాగుండు చెప్తాను. మళ్ళీ లేకపోతే అటు చూడు చెప్తా అంటే మనిషికి వినపడటం లేదు, అటు పెట్టుకోవతున్నానే ఏమన్నా.
అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ అక్టోబర్ పదకొండవ తేదీని, ఆ తర్వాత సారీ నవంబర్ పదకొండు, తర్వాత నవంబర్ పద్నాలుగవ తేదీ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టిన తేదీ, ఆ రోజు చిల్డ్రన్స్ డేగా కూడా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ రెండు దినాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వీటిని దాన్ని మర్చిపోయినట్టున్నారు. మర్చిపోయి ఎస్ఏ వన్ అనే పరీక్షలు ప్రాథమిక స్థాయి నుంచి హై స్కూల్ స్థాయి వరకు పిల్లలకు ఉంచడం జరిగింది. ఇట్లా పరీక్షలు ఉన్నప్పుడు ఆ ఒత్తిడికి గురయ్యి పిల్లలు ఎడ్యుకేషన్ డేను జరుపుకోలేరు, ఆ తర్వాత చిల్డ్రన్స్ డేను కూడా జరుపుకోలేరు. కాబట్టి దీని మీద మాకు లోకల్గా ఉండే ఎవరైతే మా మంత్రి గారు ఉన్నారో, శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు మైనార్టీ శాఖకు కూడా మంత్రిగా ఉన్నారు, వారు అధికారుల మీద ఈ డేట్స్లో పరీక్షలు ఎలా పెట్టారో వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ఆల్మేవాగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రెండవది వచ్చేసి ఎయిడెడ్ స్కూళ్ళలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రెండు వందల మంది స్టాఫ్ ఇటు విద్యాశాఖలోను ఆ తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్గా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇంతవరకు మెడికల్ రీఎంబర్స్మెంట్ ఆ హక్కు లేకుండా ఉంది. వాళ్ళు కూడా ఇతర ఇతర ప్రభుత్వ అధికారులతో పాటు వాళ్ళు పనిచేస్తున్నారు, కానీ ఈ వ్యవస్థ వాళ్లకు లేదు. దాన్ని కల్పించాలని కోరుతున్నాము. మూడవది వచ్చేసి రిసో ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇతర రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు పనిచేస్తున్నారు, కానీ వాళ్లకు పనికి తగ్గట్టుగా వాళ్లకు on par with regular employees వాళ్లకు అన్ని వసతులు లేవు. కాబట్టి వాళ్ళని రెగ్యులర్గా చే రెగ్యులర్ చేయవలసిందిగా కూడా మేము ఆల్మేవా ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల ప్రజలకు
రమ్మంటాను.
మైనార్టీ శుభాకాంక్షలు తెలుపుతూ
ఓకేనా? ఓకేనా? ఓకే.
ప- నవంబరు పద్నాలుగో తేదీ మరియు పదకొండవ తేదీ ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ పెట్టినారు. ఆ ఎగ్జామ్స్ పెట్టకుండా మొత్తం ఎస్ఏ వన్ ప పదో తేదీ నుండి పోస్ట్ పోన్ చేయవలసిందిగా, మొ- మొత్తం ఎగ్జామ్స్ పదహారో తేదీని కండక్ట్ చేయాల్సిందిగా మినిస్టర్ గారు ఉన్నారు లోకలు, ఆ మినిస్టర్ని గారిని మనవి చేసుకుంటున్నాము. ఈ ఈ మొత్తం ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేసి పదహారో తేదీ నుండి స్టార్ట్ చేయవలసిందిగా మనవి. ఇంకోటి ఏమిటంటే ఎయిడెడ్ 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 స్కూల్లో చాలా ఎక్కువ మంది పనిచేస్తు పనిచేస్తున్నారు. వాళ్లకు హెల్త్ కార్డులు లేవు. బీ- బీద వాళ్ళకు ఎన్టీఆర్ హెల్త్ కార్డు ఉంది, కానీ వీళ్ళకు లేవు. కా- కావున మంత్రివర్యులకు దయచేసి వాళ్ళకు కూడా హెల్త్ స్కీమ్ వర్తింప చేయాలని ఆ, మనవి. ఇంకోటి రెగ్యులర్ అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఓ జీతము కంటే రెగ్యులర్స్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా రెగ్యులర్ వాళ్ళకు కూడా జీతాలు రెగ్యులర్ వాళ్ళకు కూడా జీతాలు యథావిధిగా కొనసాగించాలని, వాళ్ళకు కూడా హెల్త్ బెనిఫిట్స్ కలిగించాలని మా ఆల్మేవా తరపు నుండి ఆ, మినిస్టర్ గారికి కోరుతున్నాము. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా వివిధ యాజమాన్యలో దాదాపు రెండు వేల రెండు వందల మంది ఏడేడు బోధన బోధనేతర సిబ్బంది ఉన్నారు. వీరందరి మనందరి ఎంఎస్ ద్వారానే ఉన్నాయి. మేము దాలుగా చాలా మంది మంత్రులకు, ప్రభుత్వాలకు, శాసనమండలి సభ్యులకు, అలాగే ఎమ్మెల్సీలకు విన్నపాలు చేశాము. హెల్త్ కార్డ్స్ వచ్చేలా చేశామని చెప్పారు, గెలిచారు. మొన్న కూడా మైనారిటీ మినిస్టర్ న్యాయశాఖ మాత్యులు ఫరూక్ సార్కి కూడా విన్నపం వేశాము. అయ్యా, దాదాపు రెండు వేల రెండు వందల మంది ఉపాధ్యాయులు ఉన్నాము, బోధనేత బోధన బోధనేత ఉన్నాము.
ఇది రావు.
మీరు సామాన్య ప్రజలకు కూడా మీరు ఆరోగ్య ఎన్టీఆర్ హెల్త్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య బీమా కల్పిస్తున్నారు, ఆరోగ్యాలు కాపాడుతున్నారు. కానీ ఎయిడెడ్ వ్యవస్థలో దాదాపుగా ఈ మధ్య కాలంలోనే వందలాదిగా ఉపాధ్యాయులు వాళ్ళ కుటుంబాలు మెరుగైన వైద్యం సదుపాయం చేయించుకోలేక మరణించడం జరిగింది. కాబట్టి చేసి మానవతా దృక్పథంతో దృక్పథంతో ప్రభుత్వం వారు ఆలోచించి ఎయిడెడ్ బోధన బోధనేతర సిబ్బందికి తప్పకుండా హెల్త్ కార్డు సౌకర్యం కల్పించాలని, మెడికల్ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కల్పించాలని
మరియు ఇతర ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఉన్నాము. మెడికల్ రియంబర్స్మెంట్. Thank you.